పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ పద్దెనిమిదవ తారీఖు బుధవారం ఈనాటి మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ పన్నెండో అధ్యాయం ముప్పై ఒకటో వచనం మరియు పదమూడో అధ్యాయం పదమూడో వచనం వరకు, లూకా సువార్త ఏడో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుండి ముప్పై ఐదో వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో చదువుకొని ధ్యానించుదాం. ఈ తరం వారిని నేను ఎవరితో పోల్తును? వారెవరిని పోలియుందురు? వారు అంగడి వీధుల్లో కూర్చుండి ఉన్న పిల్లల వలె ఉన్నారు. వారు ఒకరినొకరు పిలుచుకొనుచు, మేము మీ కొరకు వాద్యములు మ్రోయి మ్రోగించితిమి, కానీ మీరు నాట్యమాడరైతిరి. మేము విలపించితిమి, కానీ మీరు ఏడవరైతిరి అని అనుచుందురు. యోహాను అన్నపానీయములు పుచ్చుకొనకపోవుటచే అతనికి దయ్యం పట్టినదని మీరు చెప్పుచున్నారు. మనుష్య కుమారుడు అన్నపానీయములను పుచ్చుకొన్నచో ఆయన భోజన ప్రియుడు, మద్యపానరతుడు, సుంకర్లకు పాపాత్ములకు మిత్రుడు అని చెప్పుచున్నారు. జ్ఞానము దాన్ని స్వీకరించువాని వలన నిరూపింపబడుచున్నది అని యేసు పలికెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈ యొక్క వాక్యాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. నీ ఒక్కటే కానీ దాన్ని స్వీకరించే పాత్రలను బట్టి దేనిలోనైనా అది ఒదిగిపోతుంది. జ్ఞానం ఒకటే కానీ దానిని స్వీకరించే వారిని బట్టి విలువ తెలియదు. ఒక అసూయపరుడు జ్ఞానాన్ని వికృతంగా ఉపయోగిస్తాడు. ఒక దుర్మార్గుడు తన దుష్టేష్టలకు దానిని ఉపయోగించుకుంటాడు. ఒక మంచి వ్యక్తి దాహం కొన్నవాడు నీటి నీటికి తపించినట్లు జ్ఞానాన్ని స్వీకరించి దానిని అన్ని విధాలా తనకు తన తోటి వారికి ప్రయోజనకరంగా ఉండటానికి ప్రయత్నిస్తాడు. ఈనాడు ప్రభు చెప్పిన మాట ఇది. దేవుడు అందరికీ జ్ఞానం ఇచ్చినట్లే ఆయన సమకాలీకులకు ఇచ్చాడు. అయితే ఆయన మీద అసూయతో, ద్వేషంతో బురద చల్లటానికి ప్రయత్నించారు. యోహాను మహానిష్టతో ఆహార పానీయాలు ముట్టుకోలేదు. కేవలం ఎడారిలో కొండలలో దొరికే ఆహారంతో జీవనం సాగించాడు. మరి యోహాను తిరస్కరించిన వారు ఆయనకు దయ్యం పట్టిందన్నారు. ప్రజలను ఆయన యొద్దకు వెళ్లకుండా నిర్బంధించారు. క్రీస్తు ప్రభు యథావిధిగా జీవనం చేస్తూ ప్రజా జీవన శైలిలో లీనమైపోతూ వచ్చాడు. పేదల, పాపుల, ధనికుల జీవితాలను స్పృశిస్తూ వారిలో ఒకడయ్యాడు. వారితో కలిసి భుజిస్తూ వారిని తన సొంతం చేసుకున్నాడు. అందుకు ఆయనను నిందించారు, పాపులలో తిరిగేవాడన్నారు. కానీ బైబిల్లో ఒక చోటు కూడా ఆయన మీద వ్యక్తిగత విమర్శలు చేయలేకపోయారు. కారణం, ఆయన జీవితం అంత బహిరంగంగా, పవిత్రంగా, నిర్మలంగా ఉండేది. ఆయనకు వచ్చిన ప్రమోదాన్ని ప్రయ ప్రజామోదానికి వారు అసూయతో నిండి నిండిపోయారు. అందువల్లనే ఆయనను అలా నిందించారు. కానీ గొంతు కోసుకున్న గారడి విద్యే అనే వారితో ఏమని వాదించగలం? ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు యొక్క గొప్ప వాక్యం మనకి నేర్పిస్తున్నటువంటి విషయం ఏమిటి అంటే, మరి యోహాను గారిని దయ్యం పట్టిందన్నారు. ఈనాడు ప్రభువుని మద్యపాన రతుడు, సుంకర్లకు పాపులకు మిత్రుడు, భోజన ప్రియుడు అని విమర్శించటం మనం చూస్తూ ఉన్నాం. అనేకసార్లు మన జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా విమర్శలు రాకుండా మానవు. ఆ విమర్శలు వచ్చినప్పుడు దేవుని మరువక దేవుని వెన్నంటి ఉండి దేవుని కోసం దైవ కార్యాలు చేస్తూ ఉన్నాం, దైవ రాజ్యం కోసం దైవ కార్యాలు చేపడుతూ ఉన్నాం అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకంటే ప్రభువే మనతో అన్నారు, నా నిమిత్తము హింసితులు ధన్యులు అని. మరి హింసలు కష్టాలు వచ్చినప్పుడు అవి దేవుని మహిమ కోసమే వస్తాయన్న విషయాన్ని మనం గమనించాలి. హింసలు మరి అపనిందలు వచ్చినప్పుడు దేవుని వైపు మరలి మన యొక్క విశ్వాసాన్ని దృఢపరచుకోవాలి. ఎవరైతే నాగలిపై చేయి పెట్టి వెనక తిరిగి చూస్తారో వారు దైవరాజ్యానికి అనర్హులు అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. మనం మన యొక్క ఎదురు చూపులు పరలోక రాజ్యం వైపే ఉండాలి. మన యొక్క క్రియలు పరలోకాన్ని నిరూపించాలి. మన యొక్క మాటలు పరలోకపు మాటలుగా మారాలి అని అనుదినం ప్రార్థించుదాం. కష్టాల్లో, సుఖాల్లో, నిందల్లో కూడా ప్రభువుని యొక్క ఆశ్రయాన్ని కోరుకుందాం. దయగల దేవుడు మన యొక్క క్రైస్తవ జీవితాన్ని ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలింపచేయుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.